ఈరోజు మనము Tikkanaకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. Tikkana కాలము పదమూడవ శతాబ్దము. నెల్లూరికి మరో పేరైన విక్రమసింహపురి ఇతని స్వగ్రామము. Tikkana ఇంటి పేరు కొట్టరువు. ఇతని తల్లి అన్నమాంబ, తండ్రి కొమ్మన. Tikkanaకి గల బిరుదులేంటో తెలుసుకుందాం. కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. కవి బ్రహ్మ అనే బిరుదును ఎర్రన పేర్కొనడం జరిగింది. ఈయన మనుమసిద్ధి దగ్గర ఆస్థాన కవిగా ఉన్నారు. Tikkana గారి పితామహుడు మంత్రి భాస్కరుడు. మరి Tikkana గారి కవితా గుణాలేంటో తెలుసుకుందాం. నాటకీయత, రసాభ్యుచిత బంధం, వ్యంగ్య వైభవం, తెలుగు నుడికారం, రాజనీతిజ్ఞత. ఇందులో ముఖ్యమైనది నాటకీయత. రసాభ్యుచిత బంధం అనేదాన్ని శ్రీనాథుడు పేర్కొనడం జరిగింది. Tikkana గారి రచనలేంటో చూద్దాం. నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర మహాభారతం, విజయసేనము, కృష్ణ శతకము, కవి సార్వభౌమ ఛందస్సు. దీనిని కవి వాగ్బంధనము అని కూడా అంటాము. ఇందులో విజయసేనము, కృష్ణ శతకము, కవి సార్వభౌమ ఛందస్సు ఈ మూడు కూడా అలభ్యాలు. లభ్యమవుతున్నవి నిర్వచనోత్తర రామాయణము, ఆంధ్ర మహాభారతము. నిర్వచనోత్తర రామాయణంలోని ఆశ్వాసాల సంఖ్య పది. ఈ నిర్వచనోత్తర రామాయణం అనేది పద్య కావ్యము. ఇది Tikkana గారి తొలి రచన. నిర్వచనోత్తర రామాయణాన్ని అంకితం పొందినవారు మనుమ సిద్ధి గారు. Tikkana ఆంధ్ర మహాభారతాన్ని విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలు రాయడం జరిగింది. భారతంలో ఎక్కువ భాగం అనువదించింది Tikkana గారే. Tikkana తాను రాసిన పదిహేను పర్వాల భారతాన్ని ప్రబంధ మండలి అని పేర్కొన్నారు. Tikkana భారతాన్ని అంకితం పొందినవారు హరిహరనాథుడు. Tikkana తన భారతంలో స్థాపించిన సిద్ధాంతము హరిహరనాథ తత్వము. తన భారతంలోని ప్రధాన రసము శాంతము. స్వప్న వృత్తాంతాన్ని చెప్పిన తొట్ట తొలి తెలుగు కవి ఎవరు అంటే Tikkana. Tikkana కూడా ఒక కావ్యాన్ని అంకితం పుచ్చుకోవడం జరిగింది. అదే దశకుమార చరిత్ర. విష్ణు రూపాయ నమఃశివాయ అన్న కవి ఎవరంటే Tikkana. Tikkana నాటకీయతకు ఉదాహరణమైన ఘట్టము శ్రీకృష్ణ రాయబారము. ఆంధ్ర మహాభారతాన్ని మొదటగా గణపతి దేవునికి వినిపించడం జరిగింది Tikkana.